తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
దళిత బహుజన పార్టీ ప్రజాసంఘ నాయకుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం గడియార స్తంభం సెంటర్. భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే మహనీయుడు డాక్టర్ భీమ్‌రావ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు. న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా అంటరానితనాన్ని వ్యతిరేకిస్తూ దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరుగని పోరాటం చేసిన యోధుడు అంబేద్కర్. దేశంలో అన్ని మతాలు, తెగలు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన కులాలు తదితర వర్గాలకు సమ న్యాయం జరిగేలా, వారి హక్కులకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు, సర్వసత్తాక సౌర్వభౌమాధికారాన్ని దక్కించుకునేందుకు వీలుగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించారు. నేడు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని యావత్ భారతావని ఆయన దేశానికి అందించిన విలువైన సేవలను స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో చుండూరి వాసు యం బుల్లిబాబు మాచివరపు జూలియన్ దళిత బిడ్డ అయిన మిక్కిలి హానిని ఇంటర్మీడియట్లో ఎంపీసీ గ్రూప్ చదువుతూ అందులో తొంభై రెండు శాతం అత్యధికమైన మార్కుల సాధించడంతో ఆమెని సన్మానించి అంబేద్కర్ గారు చేసిన గొప్ప విషయాన్ని స్మరించుకునుచు పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, నాయకులు, ప్రజాసంఘ నాయకులు పాల్గొన్నారు.
Doctor B R Ambedkar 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 Ambedkar Ambedkar.
మరి ఈరోజు మరి జాతి మొత్తం కూడా యావత్ భారతదేశంకే కాదు ప్రపంచ దేశాలు కూడా కొనియాడుతున్న రోజు ఈరోజు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని భారతదేశానికే కాదు ఇతర దేశాలకు కూడా మరి ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచారంటే మరి ఆయన మహనీయులు, ఆయన చేసిన యొక్క రాజ్యాంగ విధానాలు భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలు కూడా మెచ్చుకునే విధంగా ఈరోజు ఆయన కొనియాడుతున్నారు ఆయన పుట్టినరోజు సందర్భంగా. అలాగే ఈరోజు అలాంటి దళిత జాతిలో పుట్టిన మా అమ్మాయి దళిత బిడ్డ మరి ఈరోజు ఎంతో పేదరికంలో ఉన్నా కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని మరి మంచి మార్కులతో టెన్త్ క్లాస్ పాస్ అయింది. అలాగే మరి ఇంటర్మీడియట్ మరి ఈరోజు ఎన్నో కార్పొరేట్ కాలేజీల్లో చదివిన పిల్లకాయలకు కూడా రాని మార్కులు ఈరోజు ఒక గవర్నమెంట్ మరి కాలేజీలో చదివి మరి మా దళితురాలైనటువంటి మా బిడ్డ, పేద బిడ్డ మరి ఈరోజు ఇంటర్మీడియట్ తొమ్మిది వందల ఇరవై మూడు మార్కులు సాధించిందంటే ఇది ఒక అంబేద్కర్ గారి యొక్క రక్త సావరాలు ఈ బిడ్డలు మరి దళితురాల్లో మరి ప్రవహిస్తున్నాయని మేము చెప్పుకుంటాము.
ఆవిడికి చుట్టూ కూడా కందిరీగల్లాగా ముసిరినప్పటికీ ఈవిడ మాత్రం తేనె లాంటి మనసుతోటి ఒక తేనెని అందరికీ తినిపించాలి. ఒక్క కొంతమందికే కాదు తేనెని తినిపించేది, అందరికీ తినిపించాలి, ఆ రుచి చూపించాలనే ఉద్దేశంతో అమ్మాయి పట్టుదలగా చదువుతుంది. ఈ అమ్మాయి భవిష్యత్తులో కేవలం ఇంజనీరింగే కాకోకుండా సివిల్స్కి ప్రిపేర్ అయ్యి, ఎందుకంటే కొద్దిగా టైంలోనే ఉన్న సామాజిక కుటుంబ పరిస్థితుల దృష్ట్యా ఆ అమ్మాయికి తొమ్మిది వందల ఇరవై మూడు మార్కులు వచ్చినాయి అంటే రియల్గా వర్తుంది. ఆ అమ్మాయికి సామాజిక వాదులందరూ కూడా గట్టిగా కృషి చేసి సహాయ సహకారాలు అందించాల. ఆ సందర్భంగా వీరిని బుల్లిబాబు గారు ప్రత్యేకంగా ఈ శిబిరంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం బుల్లిబాబు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ శిబిరానికి మూల పురుషులైనటువంటి మన జూలియన్ గారు, వీళ్ళందరి సహకారంతో మా దామర్ల దమ్ముల దామర్ల మరి పులిపాటి బాబురావు హేమాహేమీలు ఈ చీరాల నియోజకవర్గాన్ని అనేక విషయాల్లో అడ్డంగా నిలబడి న్యాయం పక్కన నిలబడ్డటువంటి వ్యక్తుల సహాయ సహకారాలు మీకు ఉంటాయని, ఎప్పుడు ఉంటాయని ఆ విష్ ఆల్ the best చెబుతూ, ఇవాళ అంబేద్కర్ గారి జయంతి ఏంటి, ఆయనకి ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఎందుకు అన్ని పార్టీలు అన్ని కులాల వాళ్ళు ఎందుకు అనుసరిస్తున్నాయి? ఒకప్పుడు కొంతమందికి పరిమితం చేశారు. ఈరోజు మేము అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వెళితే ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని కులాల వాళ్ళు ఆ విధంగా గుర్తించి ఊరక దండ వేయటం కాదు, ఆయన మార్గాల్ని, ఆయన పద్ధతుల్ని, ఆయన ఏదైతే సూచించారో ఆ సూచనల్ని అమలు కనుక పరిచేటట్లయితే సమానమైనటువంటి న్యాయం, సమాంతరమైనటువంటి న్యాయం లభిస్తుంది. ఆయన పరితపించింది కూడా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారతదేశంలో ఈ కుల వ్యవస్థ, ఈ వర్ణ వ్యవస్థ ఉండి కొంతమందిని అతి చదువులకి దూరం చేస్తూ, ఆస్తులకు దూరం చేస్తూ, గుడిలోకి రానికోకుండా చాలా వివక్షతకి చూశారు. ఏంటిది ఇది అని ఈ దేశంలోనైనా ప్రపంచంలో ఇంకే దేశంలో అయినా ఇటువంటి వివక్షత ఉందా? లేదు. పక్ష
నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మరి అంబేద్కర్ గారు కూడా తినడానికి తిండికి కూడా ఇబ్బంది పడుతూ చదువుకోవడానికి స్కూల్లో కూడా రాలేకపోతే ఎన్నో అష్టకష్టాలు పడి చదువుకొని ఈరోజు భారతదేశం ప్రపంచం మొత్తం మేధావి అయ్యారు. మరి బిడ్డలు మీరు మీ తల్లిదండ్రులు ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినప్పటికీ మీరు వాటిని అధిగమించాలి. ఉన్న వాళ్ళతో పోటీ పడకుండా లేని వాళ్ళతో పోటీ పడి చదువులో ఎక్కువ మార్కులు వచ్చేవాళ్ళు చదువు మాకు మాకు తల్లిదండ్రులు మమ్మల్ని సరైన పోషణలో ఇవ్వలేరేమో, మాకు ఆర్థిక ఇబ్బంది పడలేరేమో అనే ధ్యాసను మర్చిపోయి అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని మీరు అంబేద్కర్ అంతగా మీరు ఎదగాలని మీ యొక్క ఎదుగుదలకు దళిత మహాసభ కూడా మా సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.